Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే కొంచెం బాగాలేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, చెర్రీకి పొంగు జ్వరం వచ్చిందనమాట. చెర్రీకి హెల్త్ బాగాలేదు, వాడికి పొంగు జ్వరం వచ్చిందనమాట. అమ్మవారు పోసింది అంటున్నారు, ఆటలమ్మ అంటున్నారు, మాస్టర్ అయితే పొంగు జ్వరం అంటున్నారు, లేదా వైరల్ ఫీవర్ అంటున్నారు. ఇంకా చెర్రీకి అయితే బాగాలేదు, పడుకునే ఉన్నాడు. స్కూల్కి కూడా హాలిడేస్ పెట్టేసామన్నమాట. ఈరోజు సండే కాబట్టి మాస్టర్ ఇంట్లోనే ఉన్నారు. హాయ్ చెప్పండి. ఇంకా చెర్రీని అయితే ఒక రూమ్లో సపరేట్గా పెట్టాము. ఎందుకు సపరేట్గా ఉంచానంటే బుడ్డిది కాబట్టి మళ్ళీ బుడ్డిదానికి రాకూడదని చెప్పి తోడుగా మాస్టారు ఉన్నారనమాట. రూమ్లో సపరేట్గా పెట్టేశాను. చూపిస్తాను ఒకసారి. పడుకుని ఉన్నారు, నిద్రపోతున్నాడు, ఇంకా లేగలేదు. ఈ ఆకులంతా వేపాకు వేసానమాట. అంటే పెద్దవాళ్ళు చెప్పారు కదా వేపాకు అవన్నీ వెయ్యాలని చెప్పి, సో అందుకోసమే నేను కూడా వేశాను వేపాకు. చూపిస్తాను ఏమేం జరుగుతుందంటే, రోజు నేను ఈ ప్లేట్లో చెర్రీకి సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. డైలీ బాగానే వస్తుంది, కానీ నిన్న పొద్దున ఏంటంటే సడన్గా పెద్ద మంట వచ్చేసింది అనమాట. రోజు నార్మల్గానే వస్తుంది, ఎందుకు పెద్ద మంట వచ్చిందని తెలియ భయం వేసింది. ఇంకా బయటికి తీసుకెళ్ళిపోయి నీళ్లు జల్లితే ఇంకింత పెద్ద మంట అయిందనమాట. ఇది ఏంటో లైఫ్లో అన్నీ ఇలా జరుగుతున్నాయి. చెర్రీ మా మామయ్య గారు చనిపోవటం, పిల్లలకి ఫీవర్లు రావటం, మళ్ళీ ఇప్పుడు చెర్రీకి ఇలా అమ్మవారు పోయటం, అన్నీ ఏంటో మాకే జరుగుతున్నాయి ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బుడ్డమ్మ గారు అయితే ఇంకా లెగోలేదు, నిద్రపోతుంది. అంటే ఆల్రెడీ లేచింది, ఒకసారి లేచి మళ్ళీ పడుకుంది. ఇంకా నిన్న నైట్ ఏం జరిగిందంటే ఈ దిండు కాలిపోయింది అనమాట. ఎలా అంటే చెప్తాను. ఏం చేశానంటే నిన్న ఇక్కడ ఈ జట్టు వెలిగించి ఇక్కడ పెట్టాను. అది ఎలా అంటుకుందో రాత్రి టైము తెలియదు అనమాట. ఇంక దిండుకు అంటుకుని పెద్ద మంట వచ్చేసింది, బాగా పొగొచ్చేసేసింది, బాగా పెద్ద పొగొచ్చేసింది. రాత్రి 11ంటికి ఆ టైంలో అనమాట. దోమలు కుడుతున్నాయి అని చెప్పి బుడ్డిది లెగుస్తుందని చెప్పి జట్టు వెలిగించి అక్కడ కిటికీలో పెట్టాను. అది ఆ దిండుకు అంటుకుని పెద్ద ఇల్లంతా రూమ్ అంతా పొగొచ్చేసింది. డోర్లో క్లోజ్ చేసి ఉండేసరికి బాగా మొత్తం పొగకి బుడ్డిదానికి దగ్గు వచ్చేసింది. ఏంటి పిల్ల ఇలా దగ్గుతుందని చెప్పి లేచి చూస్తే మొత్తం బాగా పొగొచ్చేసింది అనమాట. ఇంక నయం బుడ్డిది దగ్గకపోతే నేను లేచేదాన్ని కాదు, చూసుకునేదాన్ని కాదు, ఇవన్నీ అంటుకుపోయాయి. అమ్మో చాలా పెద్ద డేంజర్ తప్పించుకున్నాను అనిపించింది అనమాట. ఇంక వెంటనే మంట ఆపేసి డోర్ ఓపెన్ చేసేస్తే డోర్స్ అప్పుడు పొగంతా బయటకు వెళ్ళింది. నిన్న పొద్దునేమో అది అలా పెద్ద మంట రావటం, ఈరోజు ఇది ఏంటో అన్ని లైఫ్లో మాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నాకు ఎందుకో దేవుడు ఏదో కొంచెం జాగ్రత్తగా ఉండమని సూచనలు ఇస్తున్నాడు అనిపిస్తుంది. మాస్టర్ అయితే ఇలాంటివి అస్సలు నమ్మరు. నాకైతే కొంచెం అంటే ఎక్కువ పట్టించుకోను, కానీ కొంచెం కొన్ని కొన్ని పట్టించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే జరిగే సిచ్యువేషన్స్ బట్టి నమ్మాలనిపిస్తుంది. నేను కూడా యాక్చువల్గా ఇలాంటి ఏమి చిన్న చిన్న ఏమి నమ్మను, కానీ జరిగే సిచ్యువేషన్స్ బట్టి ఇలాంటివన్నీ నమ్మాల్సి వస్తుంది. చిన్న చిన్నవి ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండటమే బెటర్ అనిపించింది. అంటే ఇది నా అజాగ్రత్త వల్లే జరిగింది, దేవుడు ఏదో చేయటం వల్ల కాదు, నేను అక్కడ పెట్టి ఉండకూడదు.
వేరే చోట పెట్టి ఉండాల్సింది, అక్కడ పెట్టి నిద్రపోవడం వల్ల నా అజాగ్రత్త వల్లే జరిగింది. అండ్ నిన్న కూడా అది కూడా నా అజాగ్రత్త వల్లే జరిగి ఉండొచ్చు. ఇంకా అన్నీ చేసే అన్నీ మనమే చేస్తాము, మళ్ళీ దేవుడి మీద వేసేస్తాం అనమాట. సరే, చెర్రీకి త్వరగా తగ్గిపోవాలని చెప్పి మీరు కూడా కోరుకోండి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, వీడియోని లైక్ చేయండి. బుడ్డి మేడం గారు అయితే లేచేసిందండి, సాన్వి గారు లేచేసింది అప్పుడే. ఎక్కువసేపు పడుకోదు, కొంతసేపు కొంతసేపే పడుకునిద్ది. ఇంకా చెర్రీకి అయితే పాలు కాస్తున్నాను, టిఫిన్ పెట్టేసేయాలి. అంటే పత్తిం చేయాలంట కదా, ఇప్పటి నుంచే పత్తిం చేయాలి. వాడు కొన్ని కొన్ని తినకూడదు అనమాట. నేను గలగల మాట్లాడుతుంటే ఎలా చూస్తుందో చూడండి, నా వైపు వింతగా చూస్తుంది శాన్వి. ఇంకా టిఫిన్లు అవ్వలేదు, టిఫిన్ చేయాలి. తర్వాత మళ్ళీ చెర్రీ లేచిన తర్వాత వేపాకు అంతా మార్చాలి, పసుపు నీళ్ళతో దిగదొడవాలి, అలాగే సాంబ్రాణి వెయ్యాలి. ఇవన్నీ పెద్దవాళ్ళు చెప్పారంటే నాకు వచ్చినప్పుడు నాకు వచ్చింది ఇలాగే, మా అమ్మ ఇలాగే చేసింది, మాస్టర్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళ మమ్మీ ఇలాగే చేశారు. సో పెద్దవాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా చేయాలి కాబట్టి ఇంకా చెయ్యాలి అవన్నీ. ముందు టిఫిన్లు పెట్టినాక అవన్నీ చేంజ్ చేయాలి, ఓడకూడదంట చీపురుతో. ఇంకా అవన్నీ చేస్తాను, చూస్తూనే ఉండండి వీడియో. సరే, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. శాన్వి ఇప్పుడే లేచింది, కొంచెం మగతగా ఉన్నట్టుంది. సరే సరే వద్దులే. ఇంకా ఈరోజు శాన్వికి పోలియో డ్రాప్స్ వేయాలి, పోలియో డ్రాప్స్ వేస్తున్నారనమాట. శాన్వికి కూడా పోలియో డ్రాప్స్ వేయించాలి. చిన్నపిల్లలకి వ్యాక్సిన్లో పోలియో డ్రాప్స్ ఖచ్చితంగా వేయించాలన్నమాట, చాలా అవసరము. ఇంక శాన్వికి కూడా ఈరోజు పోలియో డ్రాప్స్ వేయించాలి. చెర్రీ ఇంకా పడుకునే ఉన్నాడు, లెగలేదు. వాళ్ళ అన్నయ్య కోసం పాపం శాన్వికి డైలీ అలవాటు కదా వాళ్ళ అన్నయ్యతో ఆడుకోవడం. వాళ్ళ అన్నయ్య లేకపోయేసరికి ఎక్కువ ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య ఉంటే వాళ్ళ అన్నయ్యతో ఆడుకునేవాడు. చెప్తుంది అవునని. నొప్పి పుడుతున్నాయా? దురదొచ్చినా గోకబాకమ్మ, గోకకూడదు, సరేనా? ఇంకా పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఏం చేస్తున్నానంటే చెర్రీ రూమ్లో ఊడవకూడదని చెప్పారనమాట, అంటే చీపురు పెట్టకూడదంట. ఇంకేం చేయాలంటే డైలీ మార్నింగ్ ఈవినింగ్ వేపాకు వేయాలి, అలాగే పసుపు నీళ్ళతో దిగతొడవాలంట. తర్వాత ఇంకా సాంబ్రాణి కూడా వేయాలని చెప్పారు. ఇంకా ఊడవకూడదు కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే చేతితో లేదా ఒక క్లాత్తో వేపాకంతా తీసేస్తున్నాను. తర్వాత మళ్ళీ కొత్త వేపాకు వేస్తున్నాను. ఇలా చేస్తాం పిచ్చిదానిలా అనుకోవచ్చు అనమాట. కానీ ఏంటంటే మనం మన సాంప్రదాయాన్ని నమ్ముతున్నప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది వినాలన్నమాట. వాళ్ళు ఏం చెప్పినా మన మంచిగా చెప్తారు కాబట్టి వేపాకు ఎందుకు వేయాలంటే వేపాకులో చాలా యాంటీబయాటిక్స్ ఉంటాయి. వేపాకు పసుపు నీళ్ళలో అది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, పెద్దవాళ్ళు చెప్పింది ఖచ్చితంగా మన మంచి కోసమే. వాళ్ళు ఏం చెప్పినా ఒక రీజన్ ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ మధ్య అన్నీ కొంచెం ఏంటో రివర్స్ రివర్స్లో జరుగుతున్నాయి. పిల్లలకి ఇద్దరికి ఒంట్లో బాగోట్లేదు, బాగా ఏడిపించేస్తున్నారు. మాస్టర్ ఏమో స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది, వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కదాన్ని ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా కష్టమైపోతుంది అనమాట. ఈ మామూలుగా అయితే ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఒంట్లో పిల్లలకి బాగోనప్పుడు మాత్రం అసలు చూసుకోలేము, చాలా బాగా ఏడిపించేస్తారు. ఇప్పుడే అనిపిస్తుంది అనమాట, చిన్నప్పుడు మనం కూడా బాగోనప్పుడు లేదా మన అమ్మ వాళ్ళని ఇలాగే ఏడిపించేసి ఉంటాము, వాళ్ళు ఎంత కష్టపడి మనల్ని పెంచారు, ఎన్ని తట్టుకున్నారు అని నాకు ఇప్పుడే అనిపిస్తుంది అనమాట. నేను కూడా చిన్నప్పుడు ఇలాగే ఏడిపించేదాన్ని, అమ్మో మా అమ్మ నన్ను కూడా ఇలాగే భరించిందా అని అనిపిస్తుంది అనమాట. పిల్లల్ని పెంచడం చాలా పెద్ద కష్టమైన టాస్క్. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే వేపాకుతో ఒకసారి దిగతుడిచిన తర్వాత పసుపు నీళ్ళతో దిగతుడుస్తున్నాను. పసుపు నీళ్ళు కూడా రూమ్ అంతా జల్లాను అనమాట. ఇంక ఇక్కడ ఏం చేయమన్నారంటే నీచు అంటే చేపలు కడిగిన నీళ్ళతో దిగతుడమన్నారు, దిగతుడుస్తున్నాను. ఇంకా ఐదో రోజు కాబట్టి చేపలు కడిగిన నీళ్ళతో కూడా దిగతుడుస్తున్నాను. తర్వాత సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. డైలీ ఇలా మార్నింగ్ ఈవినింగ్ వేయమంటున్నారు. సాంబ్రాణిలో కూడా మన రూమ్లో ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా మొత్తం పోతాయి అనమాట. పెద్దవాళ్ళు చెప్పింది మన మూఢనమ్మకాలు అనుకుంటాం, కానీ వాళ్ళు చెప్పే వాటిలో చాలా సైన్స్ పరంగా చాలా ఉన్నాయి అనమాట. ఇంకా వీడియోస్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎందుకంటే ఇంట్లో పిల్లలిద్దరికీ బాగోపోతే చేయలేకపోతున్నాను.
ఇంకా చెర్రీకి అంటే ఇవాళ ఐదో రోజు అనమాట. అమ్మవారు పోసి ఐదో రోజు చేపల కూర వండి దిగతుడిచి చెర్రీకి పెట్టి లేకపోతే ఎవరికైనా ఇచ్చేయాలని చెప్తారు కదా. ఇవన్నీ పిచ్చిదాన్ని పాటిస్తున్నాను అనుకోబాకండి. మనం మన ట్రెడిషన్ నమ్ముతున్నప్పుడు అన్నీ నమ్మాల్సిందే. సో ఇంకా అంటే చాకలమ్మాయి వస్తానంది, చేపల కూర వండి అట్టు పెట్టాను. చేపల కూరతో దిగతుడిచి తనకి ఇచ్చేస్తాను అనమాట. కూర అయితే వండేసాను. ఇంకా వీడియో అయితే అది గైస్. ఇంకా ముందు ముందు బ్లాగ్స్ రావాలంటే మీరు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. అలాగే మా చెర్రీకి తగ్గిపోవాలని చెప్పి మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి.